హలో అందరికీ, ఎలా ఉన్నారు? చూసారా, ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి నా బ్లౌజు. నేనైతే ఇలా డిజైన్ చేశాను. ఇదిగోండి, బ్యాక్ వచ్చేసి వన్ సైడ్ వచ్చేసి ఇలా స్కాలప్స్ బోర్డర్ వచ్చింది కదా మనకి బోర్డర్, ఆ బోర్డర్ని ఇలాగా స్కాలప్స్ లాగా పెట్టేసేసి ఇలా పెట్టేసేసి సైడ్ వచ్చేసి పోట్లీ బటన్స్ వచ్చింది ఆ బోర్డర్కి. అలాగే హ్యాండ్స్ వచ్చేసి బుట్ట, అదే బాహుబలి హ్యాండ్స్ అంటారు కదా, ఆ హ్యాండ్స్ పెట్టేసేసి శారీకి అయితే ఈ లేస్ వేసానండి. ఇది మీషోలో తీసుకున్న లేసే. ఈ లేస్ని అయితే ఇలాగ వేసేసాను. హ్యాండ్స్కి చివరైనా వేసుకోవచ్చు మనం, లేకపోతే నేనైతే ఇలాగా పఫ్ వచ్చిన కింద అయితే వేసాను ఆ లేస్ని. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి విత్ షేప్ బెల్ట్. ఇదిగోండి front princess cut with shape belt perfect ఫిట్టింగ్తో వచ్చిందండి. నాకైతే బాగా నచ్చింది. నేను వేసుకున్నా కూడా ఆల్రెడీ అయిపోయింది బ్లౌజు, వేసుకుని వాష్ కూడా చేసేసాను. చాలా బాగా వచ్చింది, నీట్గా పర్ఫెక్ట్గా ఉన్నాయి స్కాలప్స్ కూడా. కాకపోతే ఇలాంటి బోర్డర్స్ వచ్చినప్పుడు ఏంటంటే సెల్ఫ్ కలర్ కాదండి, మనకి opposite colour border, gold colour border, green కలర్కి రెడ్ కలర్ బోర్డర్స్ అలా వస్తాయి కదా, గోల్డ్ కలర్ బోర్డర్స్ అలా వచ్చి బాగా హైలైట్ అవుతాయి. ఇలాగ వన్ సైడ్ పెట్టుకున్న డిజైన్స్, నెక్ డిజైన్స్ అలాంటివి వచ్చేసి బాగా హైలైట్ అవుతాయి అండి. ఇది వచ్చేసి సెల్ఫ్ కలర్లో వచ్చేసింది బోర్డర్ కూడా, అందుకని బాగా హైలైట్గా కనిపించట్లేదు ఈ బోర్డర్ కానీ పోట్లీ బటన్స్ కానీ. కానీ నాకు ఇంకా వేరే డిజైన్ ఏం పెట్టుకోవాలనిపించక ఇది కొంచెం సింపుల్గా ఉందిలే అనిపించేసి ఇదైతే పెట్టుకున్నాను. కానీ బాగుందండి డిజైన్ అయితే, నాకు బాగా నచ్చింది, సింపుల్గా అయిపోయింది కూడా. ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను చూడండి మీకు. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి లైనింగ్, లైనింగ్ వచ్చేసి తడిపి ఆరబెట్టి ఐరన్ చేసేసాను. ఎడ్జెస్ అయితే ఇలాగ ఎల్ స్కేల్తో సమానంగా మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి లెంత్ అండి.
బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్. ఖర్చు కోసం పైన కింద ఖర్చు కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని ఫిఫ్టీన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి నడుం లూజు, నడుం లూజు వచ్చేసి సెవెన్ ఇంచెస్ అండి. ఫోర్ ఫోల్డింగ్స్ మీద సెవెన్ ఇంచెస్, వన్ ఇంచ్ వచ్చేసి డాట్స్ కోసం, రెండు ఇంచులు ఖర్చు కోసం. అలాగే షోల్డర్ నెక్ విడ్త్ అండి, నెక్ విడ్త్ రెండున్నర ఇంచులు పెట్టాను పావు ఇంచు ఖర్చు కోసం. అలాగే షోల్డర్ వచ్చేసి రెండు ఇంచులు పెట్టాను, ఇంకొక పావు ఇంచు ఖర్చు కోసం. ఆర్మ్ డౌన్ అండి, ఆర్మ్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెట్టాను చూడండి, arm down six inches. చెస్ట్లో వచ్చేసి eight and half, seven and half వచ్చేసి ఆర్మ్ లూజు, వన్ ఇంచ్ కలుపుకుంటే eight and half chest loose వచ్చింది కదా, chest loose eight and half, రెండు ఇంచులు ఖర్చు కోసం. ఇలా రౌండింగ్ ఇచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ మార్కింగ్ వచ్చిందో లేదో చెక్ చేస్తే వచ్చింది, కొంచెం లూజే ఉంది పర్లేదు, మనం సైడ్ జాయింట్ వేసుకునేటప్పుడు సరిపోద్ది అది. కింద కూడా అండి, పైన two and half inch neck width తీసుకున్నాను కదా, కింద కూడా టూ అండ్ హాఫ్ తీసుకున్నాను నేను, రెండు ముప్పావు తీసుకోవాల్సింది. మనకి ఇలా బ్యాక్ వన్ సైడ్ డిజైన్స్ అలాగే బ్యాక్ నెక్ డిజైన్స్ పెట్టుకునేటప్పుడు ఏంటంటే పైన రెండున్నర నెక్ విడ్త్ తీసుకుంటే కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. పైన రెండున్నర తీసుకున్నాం కదా, ఇప్పుడు కింద ఒక పావు ఇంచ్ అయినా కలుపుకోవాలంటే ఒక రెండున్నర తీసుకున్నాను కదా, మూడు ఇంచులు కానీ రెండు ముప్పావు కానీ తీసుకోవాలి. అప్పుడే కింద నెక్ డిజైన్ అనేది మనకి పర్ఫెక్ట్గా వేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా అనేది ఉండిద్ది, కరెక్ట్గా కనిపించిద్ది. లేదు అంటే ఎలాగ ఉండిద్ది అంటే ఈ బ్యాక్ నెక్ డిజైన్ వచ్చేసి పైది వచ్చేసి కిందది వచ్చేసి మనకి నెక్ దగ్గర అంటే సారీ డాట్ ఉంది కదా, కింద వచ్చేసి బ్యాక్ వైపు వచ్చేసి పై వచ్చేసి వెడల్పుగా వచ్చేసింది, అంటే క్రాస్గా వచ్చింది. స్ట్రైట్గా ఉన్నప్పుడు నేను వేసాను కదా స్ట్రైట్గా ఒక పీసు బోర్డర్ కట్ వర్క్ వచ్చిన పీసు, ఆ పీస్ వచ్చేసి మనకి స్ట్రైట్గా రావాల్సింది, బ్యాక్ పార్ట్కి క్రాస్గా వచ్చింది అనమాట. అలా వచ్చింది. అలా రాకూడదంటే మనం బ్యాక్ నెక్ కట్ చేసుకునేటప్పుడు షోల్డర్ విడ్త్ వచ్చేసి రెండున్నర పెట్టుకున్నప్పుడు కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుని పెట్టుకోవాలి, మూడు ఇంచుల లాగా. అలా పెట్టుకుంటే మనకి కరెక్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది. బ్యాక్ పార్ట్ అలా కటింగ్ అయిపోయింది కదా, కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి, స్ట్రైట్ కటింగ్ ప్రిన్సెస్ కట్ ఇది with shape belt. Back part వేసుకుని యాజ్ it is ఇలా మార్కింగ్ చేసేసాను. ఫ్రంట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోతు ఇలా తీసేసేయండి, నార్మల్ హ్యాండ్తోనే మార్కింగ్ చేసేసాను ఫ్రంట్ లోతు. అలాగే ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ లెంత్ అండి, మెయిన్ పాయింట్ లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేశాను. అక్కడికి విడ్త్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను. అది కూడా మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు ఉండిద్ది కదా, ఆ ఖర్చుతో కలుపుకుని అక్కడి నుంచి డాట్ కోసం మనం ఎంత తీసుకుంటాం, రెండున్నర ఇంచులు కదా మనం నార్మల్గా డాట్ కోసం తీసుకునేది. నేను సేమ్ అంతే తీసుకున్నాను, రెండున్నర ఇంచులు. ఇదిగోండి మనం డాట్ ఎక్కడి వరకు వేస్తామో అక్కడ వరకు ఇలా లెంత్ మార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి డాట్ డాట్ లెంత్ ఉండిద్ది కదా, ఆ డాట్ లెంత్ వరకు మార్కింగ్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ లెంత్ వచ్చేసినట్టే. మనం సేమ్ మన క్రాస్ కటింగ్లో ఫ్రంట్ పార్ట్ లెంత్ ఎలా అయితే తీసుకుంటామో అలాగే తీసుకోండి ఫ్రంట్ పార్ట్ లెంత్ ప్రిన్సెస్ కట్కైనా. ఇదిగోండి ఇలాగే ఇలా ప్రిన్సెస్ కట్ లెంత్ వచ్చేసి ఇక్కడికి వచ్చింది థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరకు వచ్చింది కరెక్ట్గా నాకైతే. అక్కడికే నేను మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇదైతే పర్ఫెక్ట్గా ఉండిద్దండి నాకు, ఇలాగా సరిపోయేది కరెక్ట్గా థర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర. పైన ఫోర్ ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద కూడా అదే ఫోర్ ఇంచెస్ తీసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఇటు సైడ్కి పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసుకుని అక్కడి నుంచి రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. ఫోర్ ఇంచెస్ దగ్గర నుంచి ఒక రెండు ఇంచులు అటు సైడ్కి మార్కింగ్ వేసుకుని ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఇవ్వండి. చూసారా నేను షేప్ ఎలా ఇచ్చానో అలా ఇవ్వండి. ఇలా షేప్ ఇచ్చేసి మనకి కర్వ్ స్కేల్ ఉండిద్ది కదా, ఈ కర్వ్ స్కేల్ తీసుకుని ఇక్కడ నుంచి చంకలోకి ఇలాగ ఈ స్కేల్ యూజ్ చేసుకుని రౌండింగ్ ఇచ్చుకొని నేను మీరు బై హ్యాండ్తో అయినా రౌండింగ్ అనేది ఇచ్చేయచ్చు, లేదంటే ఇలా స్కేల్తో అయినా రౌండ్ ఇవ్వచ్చు. మనకి ఇక్కడ మెయిన్ వచ్చేసి ఇక్కడ విడ్త్ అండి, మనకి పైన మెయిన్ మార్కింగ్ పెట్టాను కదా టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ కుక్క మార్కింగ్, అక్కడ నుంచి కిందకి ఫ్రంట్ లెంత్ మార్కింగ్ పెట్టాను కదా టూ అండ్ హాఫ్ ఇంచెస్కి కిందకి ఇంకో మార్కింగ్. మెయిన్ వచ్చేసి ఇక్కడ విడ్త్ అండి, అంటే ఉక్స్ పట్టి కాజాపట్టి దగ్గర నుంచి మెయిన్ పాయింట్ డాట్ డాట్ వేసే దగ్గర నుంచి అక్కడికి విడ్త్, అలాగే కింద డాట్ విడ్త్ చూసుకోవాలి మనం. ఈ రెండు చూసుకుంటే సరిపోయిద్ది. Front neck deep six inches or six and half అయినా తీసుకోవచ్చు. బ్యాక్ రెండున్నర తీసుకున్నాను. రౌండ్ నెక్ ఇచ్చేసానండి. ఫ్రంట్ నెక్ కూడా పెద్దగా ఏం పెట్టలేదు నేను దీనికి, ఓన్లీ బ్యాక్ నెక్ డిజైన్ కొంచెం అలా హైలైట్ అయ్యేటట్టు అలా పెట్టాను. కాకపోతే ఈ సెల్ఫ్ బార్డర్ కాకుండా వేరే బార్డర్ వస్తే నాకు బాగుండేది అనిపించింది, ఇంకా సింపుల్గా చేశాను.
రౌండింగ్ ఇచ్చేసి ఫ్రంట్ కూడా ఇలా కట్ చేసేసాను. సైడ్ వచ్చేసి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. అంటే మనకి కటింగ్లోకి వెళ్ళిపోయింది, మళ్ళీ కట్ చేసి జాయింట్ చేసుకోవాలి కదా, అక్కడ ఖర్చు కావాలి. పైగా డాట్ కూడా తీసుకున్నాం కదా, డాట్ కోసం కూడా ఖర్చు కావాలి. అందుకని చెప్పి నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాను. దేనికైనా సరే మీరు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి, సరిపోయింది ప్రిన్సెస్ కటింగ్కి. ఎక్స్ట్రా ఖర్చు ఉంటే మీరు చివర్లో కట్ చేసుకోవచ్చు, మన సైడ్ జాయింట్ అయిపోయిన తర్వాత. మళ్ళీ తక్కువ అయితే ప్రాబ్లం కదా, రాదు కదా, అందుకని చెప్పి ఒక వన్ ఇంచ్ తీసుకోండి, సరిపోయింది. ఇలాగా నేను దీన్ని వచ్చేసి ఇప్పుడే కట్ చేసేస్తున్నాను చూడండి. ఇలా కట్ చేసేసుకోండి నీట్గా. ఇక్కడ డాట్ విడ్త్ వచ్చేసి నేను రెండు ఇంచులు పెట్టుకున్నాను. అది మీడియం సైజ్ అండి, మరీ తక్కువ స్మాల్ సైజు కాదు, బిగ్ సైజు కాదు, మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండు ఇంచులు తీసుకున్నాను నేను. అదే స్మాల్ సైజ్ బ్లౌజ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇంకా చిన్న సైజు చెస్ట్ తక్కువ, బాగా చెస్ట్ తక్కువ ఉంటాయి కదా, అలాంటి వాటికైతే వన్ ఇంచ్ సరిపోయిద్ది. నార్మల్ స్మాల్ సైజ్ బ్లౌజులకి అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి డాట్ విడ్త్. అదే మీడియం సైజ్ బ్లౌజులకి అయితే రెండు ఇంచులు. ఇంకొంచెం చెస్ట్ హెవీ సైజ్ బ్లౌజులు ఉంటాయి కదా, వాటికి వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అలా తీసుకోవాలి. హెవీ చెస్ట్ ఉంటే ఇంకా ఎక్కువ ఉంటే త్రీ ఇంచెస్ దాకా అలా తీసుకుంటారు. ఇంకా అంత హెవీ చెస్ట్ ప్రిన్సెస్ కట్ ఎవరు వేసుకోరు కదా ఇప్పట్లో. ఇప్పుడు షేప్ పట్టీలు అండి, షేప్ పట్టీలు కూడా మనం నార్మల్గా కట్ చేసేసుకోవచ్చు. అంటే నేను వచ్చేసి కొంచెం ఖర్చు ఎక్స్ట్రా ఉంచుకుని మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుంటాను, ఎందుకంటే స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉంటే అప్పుడు కట్ చేసుకుంటాను నేను. ఇప్పుడు మార్కింగ్ చేసి కట్ చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం ఎక్స్ట్రా పెట్టుకునే కట్ చేసుకుంటానండి. షేప్ పట్టీలు ఎంత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత తీసేసుకోవాలి. చూసారా, నేను పెద్దగానే కట్ చేశాను, ఎందుకంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉంటే షేప్ పట్టి అప్పుడు కట్ చేసుకుంటాను నేను. క్లాత్ ఉంది కాబట్టి నేను డబుల్గా తీసేసుకుంటున్నాను షేప్ పట్టికి కూడా క్లాత్, మళ్ళీ ఎక్స్ట్రా సపరేట్గా తీసుకోకుండా క్లాత్ దీంట్లో నుంచే క్లాత్ అనేది తీసేసుకుంటున్నాను. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ పెట్టాను కదా, బాహుబలి హ్యాండ్స్లో పైన బొట్ట వచ్చింది కదా, ఆ బుట్టకి నేను లైనింగ్ ఏమి వేయలేదు. కింద బోర్డర్ ఉండిద్ది కదా, ఆ బోర్డర్కి మాత్రం లైనింగ్ వేశాను నేను. స్ట్రైట్ పీసే కదా దానికి పట్టేది, మనకు అవసరం లేదు. ఇంకా చిన్న ముక్క మిగిలింది కదా, దాంట్లో తీసేస్తాను నేను. ఇదండి బ్లౌజ్ పీస్ వచ్చేసి లైట్ కలర్, బాగా మీకు ఒక్కొక్కసారి వీడియోలో కొంచెం డార్క్గా కనిపిస్తుంది కదా, డార్క్ ఏం కాదండి, లైట్ కలరే శారీ కలర్ వచ్చేసి. సిల్వర్ కలర్తో వచ్చింది అంచు కానీ కొంచెం దాని మీద వచ్చిన డిజైన్ కానీ అలాగా సిల్వర్లో వచ్చింది, అందుకని సిల్వర్ కలర్ పైపింగ్ వేశాను బ్లౌజ్కి.
బోర్డర్ ఏంటంటే మనకి ఎక్కువ శాతం బ్లౌజెస్కి అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఇస్తాడు, లేకపోతే టూ సైడ్స్నా ఇచ్చేస్తాడు. కొన్ని కొన్ని శారీస్కి ఏంటంటే బ్లౌజ్కి బోర్డర్ వచ్చేసి మనకి ఇటు సైడ్ ఇస్తారండి. అదే మనం కటింగ్ చేసుకుంటాం కదా స్ట్రైట్గా, అటు సైడ్ ఇస్తాడు బోర్డర్. నాకు ఎందుకు అర్థం కాదు, అటు సైడ్ ఇచ్చే బోర్డర్ ఎప్పుడు నీట్గా రాదు, కొంచెం ఎక్కువ తక్కువగా వచ్చింది బోర్డర్ అనేది, స్ట్రైట్గా రాదు. మెయిన్ అటు సైడ్ వచ్చే బోర్డర్ స్ట్రైట్గా రాదు. రెండు వైపులు వచ్చే బోర్డర్ కానీ పైన కింద వచ్చే బోర్డర్ కానీ స్ట్రైట్గా వచ్చింది. మధ్యలో మిడిల్లో వచ్చే బోర్డర్ మాత్రం స్ట్రైట్గా రాదండి, ఎప్పుడు ఎక్కువ ఎగుడు దిగుడుగా వచ్చింది. ఈ బోర్డర్ కూడా అలాగే వచ్చింది, మిడిల్లో ఎగుడు దిగుడుగా వచ్చింది. అందుకే బోర్డర్ కొంచెం అంత నీట్గా అనిపించలేదు నాకు. ప్రిన్సెస్ కట్ కూడా ఇప్పుడే కట్ చేసేసాను దీన్ని. ఇంకా ఈ మిగిలిన పీస్లోనే మిగతా పార్ట్లంతా కట్ చేసి తీసుకున్నాను షేప్ పట్టీకి. ఇది వచ్చేసి షేప్ పట్టీకి ఒక పీస్ తీసాను, దీంట్లో ఇంకొక పీస్లో ఇంకొక పీస్ తీసాను. క్లాత్ ఎక్కడా వేస్ట్ అవ్వకుండా చూసుకుందాం అన్నట్టుగా కట్ చేశాను. మిగిలితే ఇంకేమన్నా డిజైన్ పెట్టుకోవచ్చు అన్నట్టుగా తీసానులేండి, అంటే హ్యాండ్స్కి కూడా రావాలి కదా మళ్ళీ. ఈ మిగిలిన క్లాత్లో ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేశాను, అంటే బుట్ట కావాలి కదా, పైన బుట్ట కట్ చేసుకోవాలి కదా అందుకోసం. ఇక్కడ వచ్చేసి కొంచెం అటు సైడ్కి బోర్డర్ ఉంది కదా, ఆ బోర్డర్ వేస్ట్ అవ్వకూడదు అన్నట్టుగా ఇలా ఫోల్డింగ్ వేసాను. మళ్ళీ ఇందాకలా ఫోర్ ఫోల్డింగ్స్ అలా వేసాను కదా, మళ్ళీ వేస్ట్ అవ్విద్ది కదా, బోర్డర్ కట్ అయిపోయింది అటు, అందుకని చెప్పి ఇలా ఫోల్డింగ్ వేసాను. మళ్ళీ ఇలా ఫోల్డింగ్ వేసేసి four and half inch five inches దాకా పెట్టానండి. ఫైవ్ ఇంచెస్ దాకా పెట్టి ఫ్రిల్స్ కోసం కుచ్చుల కోసం ఒక నాలుగు ఇంచులు పెట్టుకున్నాను. ఉంది కదా క్లాత్, నాలుగు ఇంచులు పెట్టుకున్నాను. మనం ఇక్కడ వచ్చేసి పైన మనకి బాగా పైకి పఫ్ ఎంత లెగవాలనుకుంటే మనం అంత పెట్టుకోవచ్చు పైకి. నేను వచ్చేసి వన్ ఇంచే పెట్టుకున్నాను, బాగా హెవీగా వద్దు అనుకున్నాను. మీడియంగా అయితే రెండు ఇంచులు పెట్టుకోండి, బాగా ఎక్కువ కావాలంటే four inches three inches five inches అలా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. మీడియంగా కావాలంటే త్రీ ఇంచెస్ దాకా పెట్టుకోండి, లేదా టూ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. నేను వన్ ఇంచే పెట్టుకున్నాను, మీడియం కూడా అవసరం లేదు, కొంచెం లెగిస్తే చాలు పఫ్ అన్నట్టు వన్ ఇంచ్ పెట్టేసేసుకున్నాను నేను. పెట్టేసేసుకుని అక్కడి నుంచి మన నార్మల్ హ్యాండ్ ఎలా అయితే మార్క్ చేసుకుంటామో అలా మార్కింగ్ చేసేసుకోండి.
నేను ఇంకా కొలత వేయలేదు, నార్మల్గా కట్ చేసుకున్నాను. Only hand loose arm loose మాత్రమే చూసుకుని కట్ చేసేసాను. ఇంకా అక్కడి నుంచి ఎక్స్ట్రా ఏం చూసుకోలేదు. హ్యాండ్ లోతు కూడా తీసేసానండి ఒకేసారి. ఇప్పుడు మిడిల్లో కట్ చేసుకోవాలి, ఎందుకంటే మన హ్యాండ్స్ని ఎలా వేసుకున్నామో మనం ఫోల్డింగ్ వేసుకున్న దాన్ని బట్టి కట్ చేసుకోవాలండి హ్యాండ్స్. పొరపాటున కట్ చేసేసామంటే మళ్ళీ హ్యాండ్ అంతా మళ్ళీ మనకి అతుకులు పడే ఛాన్స్ ఛాన్స్ అనేది ఉండిద్ది.
ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోతు తీసుకుంటే మీకు, సారీ అండి, ఇప్పుడు వచ్చేసి లోతు. ఈ లోతు కూడా మనం కుచ్చులు పెడతాం కదా, ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేస్తాము ఫోర్ ఇంచెస్ అక్కడ వరకు మాత్రమే లోతు తీసుకోవాలి, లోతు తీసుకోవాలి, ఆ పైన తీసుకోకూడదు. ఇప్పుడు మిగిలింది వచ్చేసి బార్డర్ అండి. ఈ బార్డర్ని నేను టూ హ్యాండ్స్కి రావాలి, అలాగే బ్యాక్ సైడ్ వన్ సైడ్కి కూడా రావాలి. మీకు బార్డర్ హైలైట్ అయ్యే శారీస్ బ్లౌజెస్ ఏమన్నా వస్తే ఈ డెక్ డిజైన్ అనేది పెట్టుకోండి, సూపర్గా ఉండిద్ది, నిజంగా హైలైట్ అయిపోయిద్ది బ్లౌజు, బాగుండిద్దండి. కాకపోతే ఇది హైలైట్ అవ్వలేదు, ఎందుకంటే సెల్ఫ్ వచ్చింది కదా, సెల్ఫ్ కలర్, అందుకని హైలైట్ అవ్వలేదు. ఆపోజిట్ కలర్ మీద వేసుకుంటే ఇంకా సూపర్గా ఉండిద్ది నాకు తెలిసి. ఇంకా బోర్డర్ అంతా కట్ చేసేసాను నేను. ఇంకొక షేప్ పట్టి కట్ చేయలేదు కదా, ఇంకో షేప్ పట్టిని కూడా దీంట్లో ఇలా తీసేసాను మిగిలిన పీస్లో నుంచి. ఇంకా బోర్డర్ని టూ హ్యాండ్స్కి వేసేసి ఇంకో మిగిలిన బోర్డర్ని మాత్రం ఇంకా బ్యాక్ ఇంకో పార్ట్ బ్యాక్ సైడ్ డిజైన్ పెట్టాను కదా కట్ వర్క్కి, అందుకు యూజ్ చేసేసాను. బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత ఉందో చూసుకుని అంత కట్ చేసుకున్నానండి. బ్యాక్ పార్ట్కి బోర్డరు ఖర్చుతో కలిపి తీసుకున్నాను, ఖర్చుతో కలిపి ఫిఫ్టీన్ ఇంచెస్ కదా, అలాగే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా పర్లేదు మనకి, ఖర్చుతో కలిపి తీసుకున్నాను. ఫిఫ్టీన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని బ్యాక్ బోర్డర్ని కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్స్కి హ్యాండ్స్కి మిగిలిన బోర్డర్ని డబల్ ఫోల్డింగ్ వేసేసి లైనింగ్ కూడా కావాలి కదా హ్యాండ్స్కి, బోర్డర్ ఎంత ఉందో ఇంకా అంతే తీసుకున్నాను లైనింగ్ కూడా నేను. ఇంకా ఎక్స్ట్రా మనం వేయడానికి క్లాత్ ఉండదు కదా, కరెక్ట్గా బోర్డర్ ఎంత ఉందో అంతే తీసుకోవాలి ఇంకా, ఎందుకంటే ఎక్స్ట్రా క్లాత్ ఉండదు కదా, అందుకోసం బోర్డర్ ఎంత ఉందో అంత తీసేసుకున్నాను. ఫోర్ ఇంచెస్ దాకా తీసుకున్నానండి. దాన్నే ఇలాగ సమానంగా పెట్టి కట్ చేసేసుకున్నాను. అంతేనండి. ఇంక ఈ వీడియో వచ్చేసి స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching and subscribe my channel. Next వీడియోలో వచ్చేసి స్టిచ్చింగ్ మొత్తం పెడతానండి పూర్తిగా. ఇంకా తర్వాత వచ్చే అప్కమింగ్ వీడియోస్లో వచ్చేసి మా పాపకి ఈరోజు పెట్టాను కదా ఒక లంగా జాకెట్, ఆ లంగా జాకెట్ కటింగ్ స్టిచ్చింగ్ పెడతాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.